నా పేరు కుమార్ అన్న.
ఏముంది?
మాది ఇక్కడ బల్లెపల్లి.
ఎంత ఉంది బంగారం ధర?
బంగారం ధర మేమేం కొనలేస్తాం అన్న, మాలాంటి సామాన్యులు.
ఎంత ఉంది?
ఎంత ఉంది ఇప్పుడు అన్న చెప్తాండు ఇక లక్ష అరవై వేలు ఉందంటాడు, లక్ష యాభై రెండు వేలు అంట.
చెప్పండి. ఎందుకు?
ఏం కొనలేస్తాం అన్న మేము, కొనలేం.
ఇంతకుముందు ఎట్లుంది? ఇంతకుముందు ఎట్లుంది? పదేళ్ళ కింద.
ఇప్పుడు అంత ముందు అంటే కొంచెం తక్కువ ఉంది, ఇప్పుడు మాలాంటి వాళ్ళు కొనాలంటే కొనలేరు, కొనలేమన్నా. ఏం కొంటాం?
అంటే వెండి ఎట్లుంది, బంగారం ఎట్లుంది?
ఎండి మూడు వేలు ఒక్కందంట తులం, మూడు లక్షలు అంట కిలో. ఏం కొనలేస్తామన్నా, మాలాంటి సామాన్యులు ప్రజలు కొనలేరు.
సారు సామాన్య పేదోడు ఒక పెళ్లి చేయాలన్నా, ఒక ఒక శుభం చేయాలన్నా, ఒక ఆడపిల్ల ఒక ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలన్నా, లేకపోతే ఒక ఫంక్షన్ చేయాలన్నా బంగారం కానీ పేదోడు బంగారం కానీ ఎండి కానీ కొనాలన్నా కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది ఈ దేశం. మరి మోదీ గారు సెంటర్లో ఉన్నాడు కాబట్టి, ప్రధానమంత్రి కాబట్టి ఈ బంగారం ఎండి సామాన్య పేదోడికి అందేటట్టు చూడాలని నేను చాలా మోదీ గారికి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నాను.
ఇంతకుముందు ఎట్లుంది పెద్దలు?
ఇంతకుముందు ఒక పేదోడు పెళ్లి చేయాలంటే అలకంగానే ఉంది, సమాజంగా సక్కంగా ఉంది. ముందు
ఎంత ఉంది ధర? పదేళ్ళ కింద పదేళ్ళ కింద ఎంత ఉంది ధర?
పదివేలు ఉంది, పదివేలు నుంచి ఇరవై వేలు, ఇరవై వేలు నుంచి ముప్పై వేలు వరకు బాగా బాగా రన్నింగ్ అయ్యి బాగా లక్ష అరవై దాకా పోయిందని అంటే అసలు సామాన్య పేదోడు పెళ్ళిళ్ళు చేయలేరు, పెళ్ళిళ్ళు చేయలేరు, ఏది చేయలేరు సార్. ఇది ఆడపిల్ల పెళ్లి చేయాలన్నా ఏది చేయాలన్నా కానీ అసలు అటు కట్నం ఇటు కానుకలు ఇవ్వాలన్నా కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఆడపిల్ల పెళ్లి కట్నం ఇవ్వాలి, ఇటు నగలు కొనాలి.
మోదీ గారు చాలా దయచేసి ప్రధానమంత్రి గారు చాలా రెండు లేసి దండం పెడుతున్నాను, తగ్గించి మార్గం చేయాలా. చాలా భారతదేశంలో కానీ ఒక రాష్ట్రం తెలుగు రాష్ట్రంలో కానీ మరి పెళ్లి చేసే మార్గం ఏమి లేకోకుండా అయిపోయింది. మరి ఇక్కడ కళ్యాణ లక్ష్మి మరి మరి ఈయన రేవంత్ రెడ్డి గారు తులం బంగారం ఇస్తున్నాడు, అది కూడా చేయాలని నేను కోరుతా ఉన్నాను.
ఓకే.
రేవంత్ రెడ్డి గారు తులం బంగారం
బంగారు షాపులలో.
చెప్పు.
బంగారు షాపులలో మోదీ గారు మోదీ గారు కానీ మరి రేవంత్ రెడ్డి గారు కానీ ఎలక్షన్ల మ్యాన్పేటలో సక్కంగా వాళ్ళు తులం బంగారం ఇచ్చి లక్ష రూపాయలు ఇస్తానన్న మాట నిజం. అది అమలుపరచాలని ప్రతి ఒక్క పేదోడికి అమలు అమలుపరిచే విధంగా చూడాలని నేను కోరుతా ఉన్నా సారు. రాష్ట్ర గవర్నమెంట్కి సేమ్ మరి మరి భారత గవర్నమెంట్కి చాలా చాలా అందరూ కాకుండా చూస్తూ ఉన్నారు, చాలా పేదవాళ్ళు చూస్తూ ఉన్నారు సారు. ఇది అందరికీ అందేటట్టు చాలా బంగారం కానీ ఎండి కానీ చాలా పాత రేట్లు ఉండేటట్టు చూడాలని నేను కోరుతా ఉన్నా మోదీ గారిని.